హలో అండి, గోధుమ పిండి బియ్య పిండితో అరిసెలు చాలా బాగుంటాయి. ఇలా చేసుకోండి. వాటికి కావలసిన పదార్థాలు ఇప్పుడు చూద్దాము. కప్పు బెల్లం, అరకప్పు గోధుమ పిండి, అరకప్పు బియ్యం పిండి తీసుకోవాలి. తర్వాత నువ్వులు, యాలకులు తీసుకోవాలి. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దాం. కప్పు బెల్లం ఒక గిన్నెలో వేసుకొని కప్పు వాటర్ కూడా వేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెట్టి బాగా మరిగించి తీగపాకం రావాలి. నా దగ్గర ఇక్కడ బెల్లపొడి బాగా నల్లగా ఉంది, అయినా చాలా రుచిగా ఉంటాయి అరిసెలు. తర్వాత తీగ పాకం వచ్చిన తర్వాత దానిలో నువ్వులు, యాలకు పొడి వేసుకోవాలి. తర్వాత బియ్య పిండి, గోధుమ పిండి కూడా వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి పాకంలో. ఇప్పుడు ఒక పాకం అయిపోయింది, ముద్ద కలిపేసాము. ఈ విధంగా కొద్ది కొద్దిగా చిన్న చిన్న ముద్దలు తీసుకొని దాన్ని అరిసెలా చేసుకోవాలి. ఈ విధంగా చాలా బాగా వస్తాయి అరిసెలు. ఈ విధంగా అన్నీ చేసుకోవాలి. మీకు కరెక్ట్గా రావాలంటే ఒక మూత తీసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత ప్లేట్లోకి తీసుకున్న తర్వాత పక్క నుంచి ఒక గిన్నెలో ఆయిల్ వేసి మరిగించి ఒక్కొక్కటి వేసి కాల్చుకోవాలి. చూడండి, బాగా వస్తాయి అరిసెలు. రుచి మాత్రం అదిరిపోద్ది, చాలా బాగుంటాయి. ఇవి పిల్లలకి, రక్తహీనత ఉన్న వాళ్ళకి, పెద్దలకి కూడా చాలా బలమైన ఆహారము. ఐరన్తో కూడి ఉన్న ఆహారం కదా, చాలా బలము. ప్రతిరోజు ఈవినింగ్ ఈ విధంగా చేసుకోండి. ఇవి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. మనము బియ్య పిండి మిల్లులో పట్టించుకొచ్చి తడి బియ్య పిండితో చేసే కన్నా అతి ఈజీ పద్ధతిలో ఈ విధంగా అరిసెలు చేసుకుంటే మనకి చాలా బెనిఫిట్, ఆరోగ్యం చాలా బాగుంటుంది, రక్తహీనత ఉండదు, నీరసం ఉండదు.
ఇటువంటి వంటల వల్ల మన హెల్త్ చాలా బాగుంటుంది. వీటన్నింటినీ ఒక కంటైనర్ బాక్స్లో పెట్టి రోజుకు 2 చొప్పున తింటే పిల్లలు పెద్దలకి రక్తహీనత అనే మాట ఉండదు, నీరసము ఉండదు. ఈ అరిసెల్లో తగిన విటమిన్స్ ఉంటాయి. ఒక పూట భోజనంతో పాటు ఈవినింగ్ స్నాక్స్గా ప్రతిరోజు వీటిని తీసుకుంటే మన హెల్త్కి ఏ ప్రాబ్లము ఉండదు. కాబట్టి తప్పకుండా ఇలాంటి అరిసెలు మీరు తప్పకుండా చేసుకోండి. నువ్వులు కూడా ఐరన్ ఉంటుంది, డి విటమిన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది. ఇన్ని విటమిన్లు ఉన్న ఈ అరిసెల్ని తప్పకుండా మీరు చేసుకోండి. పిల్లలు పెద్దలు అందరూ ఆరోగ్యంగా ఉండండి. అంతేనండి.